ప్రకాశం భవనంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి జిల్లా కలెక్టర్ అన్ని మండలాల మండల అభివృద్ధి అధికారులు, తహసీల్దారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పీ ఫోర్ సర్వే మండలాల వారీగా సమీక్షించారు. సర్వేలో వెనుకబడిన మండల అభివృద్ధి అధికారులపై జిల్లా కలెక్టర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇరవై నాలుగు గంటల్లోగా ఈ సర్వేను పూర్తి చేయకుంటే చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ప్రతి సోమవారం మండల కేంద్రాల్లో జరిగే మీకోసం కార్యక్రమంలో ప్రజల నుండి వచ్చే అర్జీలను త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద జిల్లాలో పనులు చేపట్టి అర్హులైన వారికి పనులు కల్పించాలని ఆదేశించారు. చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా పరిషత్ సీఈఓ చిరంజీవి, జిల్లా పంచాయతీ అధికారి Gottipati Venkatanaidu, DWAMA project director Joseph Kumar తదితరులు పాల్గొన్నారు.
ఎయిటీ పర్సెంటేజ్ కంప్లీట్ అయింది చేసాము. సో ఇంకా రేపు ఒక్కరోజు రిమైనింగ్ ఉన్నది కంప్లీట్ చేయాలి. హండ్రెడ్ పర్సెంటేజ్ కంప్లీట్ చేసేసారు. అదేవిధంగా Chimakurthi, Ongole urban, Giddalur urban, Veligandla, S N Padu around ninety eight ninety nine percentage complete చేసేసారు. గుడ్. బట్ ఇంకా పెండెన్సీలో ఉన్నది పీ ఫోర్ సర్వే పుల్లల చెరువు, దొనకొండ, ముండ్లమూరు, పెద్దరవీడు, Tanguturu, Tarlupadu, Darsi, Giddalur less than eighty percentage ఉన్నారు. సో మీకు టైం ఇచ్చినది ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్, మన స్టేట్ నుంచి టైం ఇచ్చినది మార్చ్ సెకండ్. రెండు టైం లైన్ కూడా కంప్లీట్ అయింది, బట్ ఇంకా కంప్లీట్ చేయకుండా ఉన్నది పుల్లల చెరువు ఎంపీడీఓ, ఎంపీడీఓ పుల్లల చెరువు, దొనకొండ ఎంపీడీఓ
మేడం గారు, ఎంపీ గారు సెలవు పెట్టారండి. ఇన్ఛార్జ్ తీసుకుని చేస్తున్నాను మేడం మేడం గారు కంప్లీట్ చేస్తాను మేడం గారు.
అండి. ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో దొనకొండ, మీకు ఇంకా three thousand nine hundred cases ఉన్నాయి.
ఆ, మేడం గారు
ఏంటి ఇష్యూ?
చేపిస్తాను మేడం గారు, సాయంత్రానికి కంప్లీట్ చేపిస్తాను.
సాయంత్రానికి three thousand nine hundred cases చేయలేరండి. మీకు రేపు ఒక్క రోజు దాని లోపల ఇది ఫాలో చేసుకోండి సీఈఓ గారు. అందరినీ మీరు పంపించి you get the survey completed కదా అండి.
అవునండి.
మరి ఇష్యూ ఏంటి?
అయిపోయింది మేడం గారు.
సి రేపు ఒక్క రోజు అండి మీకు ఫైనల్ డేట్, దాంట్లోపల కంప్లీట్ చేయాలి. అందరి స్టాఫ్స్ ని పంపండి, ఇంక్లూడింగ్ మీ విఆర్ఓస్, విఎస్ అందరూ.
ఓకే మేడం గారు.
దొనకొండ తహసీల్దార్ ఉన్నారా?
ఆ,
మేడం రెస్పాండింగ్ మేడం, నమస్తే మేడం.
యా, సి రేపు మీరు you send your tahsildars, even village surveyors అందరినీ కూడా, అప్పుడే ఇది కంప్లీట్ అవుతుందండి. తహసీల్దార్ గారు
పంపిస్తున్నారు మేడం, డైలీ డైలీ వెళ్తున్నారు మేడం విఆర్ఓస్, విలేజ్ సర్వేయర్స్. మళ్ళీ ఒకసారి అలర్ట్ చేసి రేపు కూడా పంపిస్తాను.
రేపు రేపు మీ ఇద్దరు బాధ్యత, రేపటికి ఇది కంప్లీట్ అయిపోవాలి. పుల్లల చెరువు ఎంపీడీఓ
స్టాఫ్ ఒక డిఏ, ఒక వెల్ఫేర్, పంచాయత్ సెక్రటరీ, ఈ మూడే ముగ్గురే చేస్తున్నారమ్మా. వెటర్నరీ అసిస్టెంట్ కానీ అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ ఒకళ్ళిద్దరు మాత్రమే అటెండ్ అవుతున్నారు. మిగతా వాళ్ళ స్టాఫ్ ఎంత చెప్పినా సరే అసలు
మీరు ఎవరికి చెప్పారు? వేరే ఎవరు రాలేదని ఎవరికి చెప్పారు?
లెటర్ కూడా పెట్టాను
మీ సీఈఓకి చెప్పారా?
సార్కు పెట్టలేదు మేడం.
ఎందుకు? మీకు ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ టైం ఇచ్చాము. లాస్ట్ వీక్ రివ్యూ చేసినప్పుడు కూడా మంచిగా చెప్పాము. మరీ చేయకుండా ఇప్పుడు ఈ రోజు ఈ వార్లో రాలేదు, ఈ మీరు రాలేదంటే ఎలా, ఏంటి అది ఎంపీడీఓ గారు?
అందరితో ఇండివిజువల్
See, don't don't give me excuses. చెప్పాము కదా మీ కంప్లీట్ చేసి ఉండాలి అని. ఇంకా ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ కేసులు చేయకుండా ఉన్నారు. ఇప్పుడు వారు రాలేదంటే ఎలా అండి?
అవైలబుల్ అవైలబుల్ ఫంక్షన్స్తోనే చేయిస్తున్నానమ్మా, నేను చేయించేస్తాను.
సి చేసేస్తాము, నేను టైం లైన్ అని ఉంది, దాంట్లో కంప్లీట్ చేయాలి అంటే మిగతా వారు చెప్పిన వారు ఇప్పుడు గిద్దలూరు ఎస్ఎన్ పాడు ఉంది, అక్కడ నైన్టీ ఎయిట్ పర్సెంటేజ్ చేసేసారు. మిగతా అందరు చేసి ఉన్నారు, మీకు మాత్రం ఏంటి అంత difficult? See, this is not acceptable. మీకు సెపరేట్ గా లాస్ట్ వీక్ రివ్యూ అప్పుడు కూడా చెప్పాము, అప్పుడు కూడా మీ మండలి లాస్ట్ గా ఉండేది. ఇప్పుడు కూడా ఎటువంటి ఇంప్రూవ్మెంట్ కాలేదు. Then what is your role? ఇది వారు చెప్పినది సిక్స్టీ పర్సెంటేజ్ ఎలాగైనా అన్ని చోట్ల అవుతాయి. మీరు మానిటర్ చేసినా చేయకపోయినా it will happen automatically. Me sixty నుంచి నైన్టీకి హండ్రెడ్కి తీసుకురావడమే అక్కడే మీ పని ఉంటుంది. మరి అదే నో ఇంప్రూవ్మెంట్ అంటే అర్థం చేసుకోండి అందరూ మండల్ లెవెల్ ఆఫీసర్స్. మీకు ఒక పని ఇది ఇంపార్టెంట్. నేను లాస్ట్ వీక్ లో నేను మానిటర్ చేసినది ఇది ఒక్క ఒక్క పీ ఫోర్ సర్వే మాత్రమే. ఇది ఇంపార్టెంట్, టైం బౌండ్ కంప్లీట్ చేయండి అని చెప్పాము. ఇది చెప్పకుండా చేయకుండా ఉంటే ఇప్పుడు నెక్స్ట్ వీక్ నాకు ఇంకా ఎంఎస్ఎంఈ నేను టార్గెట్ మార్చ్ టెన్త్ లోపలే కంప్లీట్ చేయాలి. అది ఎప్పుడు మరి కంప్లీట్ చేస్తారు?